Hi hello welcome to Indian Knowledge University. జీపీఓకి సంబంధించి సిలబస్ ఏంటి, అదేవిధంగా ఏ బుక్స్ చదివితే ఎక్కువ స్కోర్ వచ్చే అవకాశం ఉంది, మనం చెప్పిన ప్రామాణికమైన బుక్స్ ఇతరత్ర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడుతుందా లేదా అనే విషయాన్ని కూడా మీకు డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. జీపీఓకి సంబంధించిన సిలబస్ చూసుకుంటే మనకు జనరల్ నాలెడ్జ్ మరియు సెక్రటరియల్ ఎబిలిటీ నుంచి రావడం జరుగుతుంది. సో మనకు సింగిల్ పేపర్గా కండక్ట్ చేస్తే వన్ ఫిఫ్టీ మార్క్స్కు కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకు టూ పేపర్స్గా కండక్ట్ చేస్తే త్రీ హండ్రెడ్ మార్క్స్కు రావడం జరుగుతుంది. సిలబస్ అయితే ఇదే ఉంటుంది. మనకు టెస్ట్ ప్యాటర్న్లో మారొచ్చు కానీ సిలబస్ అయితే ఎలాంటి మార్పు లేదు. సో మనకు దీనికి సంబంధించిన సిలబస్ చూసుకుంటే జనరల్ నాలెడ్జ్ నుంచి కరెంట్ అఫైర్స్ ఉంటుంది, జనరల్ సైన్స్ ఉంటుంది, జాగ్రఫీ అండ్ ఎకానమీ ఉంటుంది, అదేవిధంగా పాలిటీ ఉంటుంది, మనకు మోడర్న్ హిస్టరీ, అదేవిధంగా తెలంగాణ హిస్టరీ మరియు మూమెంటు, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన స్టేట్ స్కీమ్స్, రాష్ట్ర పాలసీలు, అదేవిధంగా ఎథిక్స్కి సంబంధించి నైతికత మరియు మానవ విలువలకు సంబంధించి మనకు జనరల్ నాలెడ్జ్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు వీటికి సంబంధించిన బుక్స్ చూసుకుంటే కరెంట్ అఫైర్స్కి అయితే షైన్ ఇండియా కానీ వివేక్ మ్యాగజైన్ కానీ ఉపయోగపడుతుంది. ఇందులో ఏదో ఒకటి తీసుకొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జనరల్ సైన్స్కి అయితే విన్నర్స్ పబ్లికేషన్ బాగుంది. అదేవిధంగా జాగ్రఫీ అండ్ ఎకానమీకి సంబంధించి చూసుకుంటే జాగ్రఫీకి అయితే మనకు రమణరాజ్ సార్ యొక్క బుక్ బాగుంది. అదేవిధంగా ఎకానమీ అంటే మనకు ఒక group two, group three, group వన్కి సంబంధించి కాకుండా మిగతా ఎగ్జామ్స్కి అయితే ఎకానమీ నుంచి సపరేట్గా అడగడం జరగదు. సో కొద్దిగా ఒకటి రెండు మార్కులు రావడం జరుగుతుంది కాబట్టి ఎకానమీకి సంబంధించి ఏదైనా చిన్న మెటీరియల్ ఉంటే దానికి సంబంధించి తీసుకొని ప్రిపరేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎవరైతే గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ దానికి సంబంధించి ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తారో సో అలాంటి వారు మాత్రమే ఎకానమీకి సంబంధించి సపరేట్గా ప్రిపరేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మిగిలిన ఎగ్జామ్స్కి అయితే ఎకానమీ నుంచి పెద్దగా అడిగే అవకాశం ఉండదు. సో ఒకటి రెండు మార్కులే రావడం జరుగుతుంది. సో మనకు అందుబాటులో ఉన్న హైటెక్ విజయరహస్యం కానీ, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అయితే లూసెంట్కి సంబంధించి అలాంటి బుక్స్లలో మనకు ఎకానమీకి సంబంధించి కొన్ని టాపిక్స్ ఉంటాయి, అవి చూస్తే సరిపోతుంది. అదేవిధంగా మనకు పాలిటిక్స్ సంబంధించి చూసుకుంటే ప్రభాకర్ రెడ్డి సార్ కానీ మనకు కృష్ణారెడ్డి సార్ కానీ ఇందులో ఏదో ఒక ఫ్యాకల్టీ ఒక బుక్ అయితే బాగుంటుంది. మనకు మోడర్న్ హిస్టరీ అంటే హిస్టరీకి సంబంధించి ఇండియన్ హిస్టరీకి సంబంధించి చదువుకోవాల్సి ఉంటుంది. మనకు మోడర్న్ హిస్టరీ అని మెన్షన్ చేసినప్పుడు కూడా ఇండియన్ హిస్టరీ నుంచి కూడా ఒకటి రెండు మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి కరీం సార్ కానీ లేదంటే సీనియర్ సార్ బుక్ కానీ బాగుంటుంది. సో మనకు ఇండియన్ హిస్టరీకి సంబంధించి తీసుకుని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు తెలంగాణకు సంబంధించి హిస్టరీ కానీ మూవ్మెంట్కి సంబంధించి కానీ పిఎన్ఆర్ పబ్లికేషన్ అయితే బాగుంటుంది. అదేవిధంగా తెలంగాణ సాహిత్యం సంస్కృతికి సంబంధించి చూసుకుంటే మనకు రఘుదేపాక్ సార్ యొక్క బుక్ అయితే బాగుంటుంది. అదే స్టేట్ స్కీమ్స్ రాష్ట్ర పాలసీలకు సంబంధించి అయితే దీనికి సపరేట్ బుక్స్ అయితే ప్రిపేర్ కావాల్సిన అవసరం లేదు. మనకు షైన్ ఇండియా కానీ వివేక్ కానీ ఏదో ఒక మ్యాగజైన్ ప్రిపరేషన్లో ఉన్నప్పుడు అందులో కరెంట్ అఫైర్లో భాగంగానే ఇవి కవర్ అవుతాయి. అదేవిధంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలా పబ్లికేషన్స్ మన స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ పబ్లికేషన్ అయితే చేయడం జరుగుతుంది. సో అలాంటప్పుడు ఏదో ఒక మ్యాగజైన్ తీసుకొని చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు నైతికత మరియు మానవ విలువలకు సంబంధించి అయితే తెలుగు అకాడమీలో అయితే ఎథిక్స్ మీద మంచి బుక్ ఉంది. సో దానికి సంబంధించి తీసుకొని ప్రిపరేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు జనరల్ నాలెడ్జ్ సంబంధించిన సిలబస్, దానికి సంబంధించిన బుక్స్. అదేవిధంగా సెక్రటేరియల్ ఎబిలిటీకి సంబంధించి చూసుకుంటే మనకు బేసిక్ ఇంగ్లీష్ అయితే రెన్ అండ్ మార్టిన్ బుక్ అయితే బాగుంటుంది. లేదు అంటే మీ దగ్గరలో ఏదైనా ఇంగ్లీష్ సంబంధించి బేసిక్ ఇంగ్లీష్ సంబంధించి మెటీరియల్ ఉన్నా కూడా దాన్ని కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. ప్రామాణికమైన బుక్ కావాలనుకుంటే రెన్ అండ్ మార్టిన్ అయితే బాగుంటుంది. మీరు ప్రధానంగా ఫోకస్ చేయవలసింది వొకాబులరీ అండ్ గ్రామర్ మీద ఫోకస్ చేయాలి. అదేవిధంగా మనకు mental ability, logical reasoning, numerical ability and arithmetical ఎబిలిటీకి సంబంధించి చూసుకుంటే ఇదైతే మనకు ఆర్థమెటిక్ అండ్ రీజనింగ్. సో కాబట్టి ఆర్థమెటిక్ మరియు రీజనింగ్ అయితే ప్రామాణికమైన బుక్స్ ఆర్ఎస్ అగర్వాల్. సో మన దగ్గర ఏదైనా మెటీరియల్ ఉంటే దానికి సంబంధించి ప్రిపరేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, ఇతరత్ర సీజీఎల్కి సంబంధించి కానీ, సిహెచ్ఎస్ఎల్ కానీ, ఎంటీఎస్ కానీ, ఇతరత్ర వేరే ఎగ్జామ్స్కు రైల్వేకి కానీ ప్రిపేర్ అయినప్పుడు మీరు ఆర్ఎస్ అగర్వాల్ తీసుకొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. So group one, group two, group త్రీకి సంబంధించి అయితే మనకు ఆర్ఎస్ అగర్వాల్ పెద్దగా ఉపయోగపడదు. సో కాబట్టి మీ దగ్గర ఉన్న ఏదైనా ఆర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి మెటీరియల్ ఉంటే ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. సో మనకు మ్యాథ్స్ ఓరియంటెడ్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఆర్ఎస్ అగర్వాల్ అయితే ప్రామాణికంగా ప్రిపేర్ కాండి. సో ఇది మనకు గ్రామ పాలనా అధికారికి సంబంధించి సిలబస్ మరియు బుక్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పే ప్రయత్నం చేశాను. ఈ బుక్స్ అయితే చాలా వరకు ప్రామాణికం. ఇందులో మీకు ఏదైనా డౌట్ అనిపించినా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరేదైనా అప్డేట్ బుక్స్ వచ్చినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇది మనకు గ్రామ పాలన అధికారికి సంబంధించిన సిలబస్, మనకు బుక్స్. ఇదే విధంగా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.